రెంట వోనా రెంట ఒరే ఒరే నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మేవోడరా నేను చవకపోతే వాడు నన్ను చంపుతారే తల్లి వణక చanseపోకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి తస్తారీ కుడి ఈ తో ఈ బలనువో తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి ఒరే ఒరే బరవోతు కాసేపి కార్యక్రమా ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి అంతో అప్పులవాడని కొట్టి తరిమేస్తానే తల్లి డబ్బు గురించి నా కాసుల పేరు అంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో అడగానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట రూపాయల గుట్ట చిచ్చివాడా అందరికీ ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పారంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు మీరు ఇద్దరు కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి పలు టూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు జిల్ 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 ఏ కుక్క అంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అటాక్షన్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా కావాలంటే ఎక్కడి చేస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మావయ్యకు నాకు అర్థం కావడం అదంతా లేరా రెండు రోజులు డబ్బా ఏర్పాటు చేస్తాను ఇప్పుడు పడ్డా అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేద్దు కానీ ఓ భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణ నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను పనుల్లో పనిని చూసి పోదాం వచ్చా పద లోపలికి వెళ్ళి మందు కొట్టు మాట్లాడ కొట్టండిరా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం ఓ మంగళ ఇంకే వైద్యం అయినా వహించగలం ఒక చేస్తే వేణ కూడా వాయిస్తాలే ఓహో వైద్యం దొరకలే కానీ నేను కూడా అదిపూజట్టు వహించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళవన బలంతా వస్త్ర ఫ్రెండ్ అమ్మా కుర్రవాడు బహు సల్మార్కుల్లా ఉన్నాడు ఆ గార్లో ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెల్ల వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేనే ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాప అది ఆ పాపను రేపులో ఒక్క ఊపు పెద్ద ఆలస్యం దేనికి ఎలా జింకి మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే అప్పడం అరు అదే అదే నాకు కావలసింది చివి కోసిన మేకలాగా తొక్క కోసిన పిల్లలాగా అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పిట్టు బాగా కేకలు పెట్టు పిట్టు బాగా నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పడగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్ని మా దొరల భాషలో ముందుగా రేపంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగ అంటారు అలాగా బ్రదర్ క్రాఫింగ్ బాగుందా మళ్ళా ఇది ఏముంది బ్రదరు నేను చొక్కా పట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొర్లి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇది